భవద్భవ్య విఘ్నేశ్వరం విఘ్నరాజ సదా పాహి మాం దేవ శ్రీ విఘ్ననాథ. తనౌ నాగభూషం గళే పంచపుష్పం మహాదివ్యకాయం దిక్పాలాధిపాలం. కాణీపాకకూపోద్భవం మోక్షదాతం సదా రక్ష మాం దేవ శ్రీ విఘ్ననాథ. సదా శ్రీకరం శుభకరం నామ మంత్రం సదా స్మరణమాత్రేణ విఘ్నాపహారం. పునీతం పవిత్రం మహేశం సుపుత్రం సదా పాహి మాం దేవ శ్రీ విఘ్నరాజ. కూపస్థో నివాసం కాణీపాకక్షేత్రం మహాపాపనాశం సదా సుప్రకాశం. గణేశం విఘ్నేశం మహేశం సురేశం.
వీరభద్రస్వామి నమః. ఓం విశ్వవ్యాప్తిన్యే నమః. ఓం విశ్వరూపిణ్యే నమః. ఓం అష్టభూతాత్మికాయ నమః. ఓం అష్టదరిద్రనాశిన్యే నమః. ఓం శివాయ నమః. ఓం శాంభవ్యే నమః. ఓం శాంకర్యే నమః. ఓం బాలాయ నమః. ఓం భవాన్యే నమః. ఓం హేమవత్యే నమః. ఓం పార్వత్యే నమః. ఓం పాపనాశిన్యే నమః. ఓం నారాయణాంతర్యాయ నమః. ఓం విద్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం ఉమాత్రిజాయ నమః. ఓం వేదాంతలక్ష్మణాయ నమః. ఓం కర్మబ్రహ్మమయే నమః. ఓం గంగాధరకుటుంబిన్యే నమః. ఓం మృణాలిన్యే నమః. ఓం సత్యేశాయ నమః. ఓం మాలిన్యే నమః. ఓం వీరాత్మకజయాయ నమః. ఓం కుమార్యే నమః. ఓం కన్యకాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం కలిదోష విఘాతిన్యే నమః. ఓం కాత్యాయన్యే నమః. ఓం భద్రదాయ నమః. ఓం మంగళదాయన్యే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం మహేశ్వర్య నమః. ఓం మహామాయాయ నమః. ఓం వాగ్దేవే చ విద్మహే బ్రహ్మపత్నే చ ధీమహి తన్నో కాళీ ప్రచోదయాత్. ఓం శ్రీం మహాలక్ష్మీదేవతాయ నమః. మహాసరస్వతి దేవతాభ్యో నమః. అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. నమస్కరోమి. ఇప్పుడు గౌరీ అక్షతలు చెప్తాను. ఆ గౌరమ్మ గణపతి వేస్తూ ఉండండి. మనసులో ఓం గౌరీ నమః, లేకపోతే ఓం శ్రీమాతే నమః అని చెప్పి. ఓం సదాయ నమః. ఓం ప్రత్యాంతరంగికాయ నమః. ఓం ఆర్యాయ నమః. ఓం పరిషత్యాయ నమః. ఓం దీక్షాయ నమః. ఓం సర్వవసోత్తమోత్తమాయ నమః. ఓం శివాభిరామదేవాయ నమః. ఓం శ్రీవిద్యాయ నమః. ఓం ప్రహ్లాదవాసుదేవాయ నమః. ఓం ఓంకారరూపిణ్యే నమః. ఓం శ్రీకారాయ నమః. ఓం నారాయణరూపాయ నమః.
ఓం సుందర్యై నమః. ఓం షోడశకళాయ నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం శ్యామలాయ నమః. ఓం శక్త్యై నమః. ఓం పరమానందాయ నమః. ఓం పరాయ నమః. ఓం మాతృకాయ నమః. ఓం సూర్యై నమః. ఓం అమరాయ నమః. ఓం అన్నపూర్ణాయ నమః. ఓం అఖిలనమస్కృతాయ నమః. ఓం త్రిమూర్తయ నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయ నమః. ఓం త్రిగుణాయ నమః. ఓం శాస్త్రరూపిణ్యే నమః. ఓం శంభాసవర్తిన్యే నమః. ఓం శివాయ నమః. ఓం సర్వాత్మికాయ నమః. ఓం రక్తబీజ ఓం చాముండాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం ముండకాయ ప్రహరణాయ నమః. ఓం ధూమ్రలోచనమర్దనాయ నమః. ఓం సర్వదేవస్తుతాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం సదాశివనమస్కృతాయ నమః. ఓం కామరాత్రే నమః. ఓం కళాధరాయ నమః. ఓం రూపసౌభాగ్యదాయ నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వరారుణాయ నమః. ఓం వారాక్షి నమః. ఓం వర్ష ఓం వీరభుజాయ నమః. ఓం చతుర్ముఖఫలప్రదాయ నమః. ఓం చతురాత్మ సామ్రాజ్యే నమః. ఓం రక్తమధ్యాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం హంసాసనాయ నమః. ఓం నీలచంద్రాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. రైట్. ఆ కలశం మీద అక్షతలు వేసుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. సరస్వతీదేవి నమః. మనసులో లక్ష్మీదేవిని సరస్వతీదేవిని ప్రార్థించండి. మీకు ఏమైనా స్తోత్రం వస్తే పాడండి, లేకపోతే నేను పాడేది వినండి. ఓం లక్ష్మీం క్షీర సముద్ర రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్ష లబ్ధవిభవం బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజం వందే ముకుంద ప్రియం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీం వరలక్ష్మీం చ ప్రసన్నం మమ సర్వదః. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతే ధీనామావిద్యావతః. ఓం సరస్వతీ దేవతాభ్యో నమః. యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా బ్రహ్మ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నారికేళం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ రెండు ముక్కలలో చక్కెర వేసుకొని కలశంలో అటొకటి ఇటొకటి పెట్టుకోండి. చక్కెర వేసుకోండి. ఓం కామదాయ నమః. ఓం కామితార్థప్రదాయ నమః. ఓం చంద్రనాయకాయ నమః. ఓం తారాంగాయ నమః. ఓం సుదర్శనాయ నమః. ఓం శ్రీచక్రవాసిన్యే నమః. ఓం దేవ్యే నమః.
ఓం కామేశ్వరపత్యే నమః. ఓం కమలాయ నమః. ఓం వారాణసీయాత్మకాయ నమః. ఓం పుత్రపౌత్రాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం కళ్యాణాయ నమః. ఓం కమలాయ నమః. ఓం కమలానందాయ నమః. ఓం పుష్పాయ నమః. ఓం ఆయుధరూపాయ నమః. ఓం సర్వలోకప్రదాయ నమః. ఓం మార్కండేయవరప్రదాయ నమః. ఓం శ్రీ గౌరీదేవ్యై నమః. ఓం గౌరీ సత్యదేవదేవే తామీశ్వరీం అష్టాపదీం నవపదీం బహువతీం సహస్రాక్షరాపరిమేభ్యో. ఓం శ్రీ గౌరీదేవాయ నమః. ఆ గౌరవం లక్ష్మీ. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై విద్మహే రుద్ర భాగ్యాలక్ష్మీ పారమ్మ నమ్మని సౌభాగ్యాలక్ష్మీ పారమ్మ
లైట్ కరెంట్ ఇప్పుడు
శ్రీయంతాయ కళ్యాణ శ్రీవేంకటనివాసాయ.
భక్తులందరికీ కూడా నమస్కారము. పాలాజ్ గ్రామంలో, మహారాష్ట్రలోని పాలాజ్ గ్రామంలో 1960 సంవత్సరంలో కలరా వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి రావడం వల్ల ఆ ఊరి ప్రజలందరూ కూడా మా ఊర్లో సత్య గణేష్ని నిలుపుకుందామని చెప్పేసి ఆ ఊర్లో పాలాజ్లో కర్ర గణపతిని, సత్య గణపతిని నిలుపుకున్నారన్నమాట. మేము కూడా 2018 నుంచి మా డొంకేశ్వర్ గ్రామంలో ఆ పాలాజ్లో ఏ విధంగా అయితే నిలుపుకున్నారో అదే విధంగా కర్రతో చేసిన వినాయకుడిని ప్రతిష్టాపన చేసుకొని ప్రతి సంవత్సరము వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 11 రోజులు స్వామివారికి భక్తి శ్రద్ధలతో నిత్య పూజ చేసుకుంటూ ఆ స్వామివారిని పూజ చేసుకుంటూ మేము తరిస్తున్నాము. ఈ స్వామివారి సన్నిధిలో ఎవరైతే ఏ కోరికలు కోరుకుంటారో అవన్నీ కూడా తీరుతున్నాయి. కాబట్టి ఈ యొక్క గణపతిని దర్శించుకోవడానికి భక్తులు చాలా దూరం నుంచి కూడా వస్తున్నారు, చాలా ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఆదిలాబాద్, నిర్మల్, కామారెడ్డి, మెదక్ నుంచి కూడా వచ్చి స్వామివారికి సేవ చేసుకుంటున్నారు. ఈ స్వామివారి సన్నిధిలో ముడుపులు కట్టడం వల్ల వారి కోరికలు కూడా నెరవేరుతాయని భక్తులు చాలా ప్రగాఢ విశ్వాసంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు పాలుపంచుకొని అందరూ కూడా స్వామివారి కృపకు పాత్రలు కాగలని ఆశిస్తున్నాను.
గ్రామంలో కట్టె గణపతి 3వ వార్షికోత్సవం జరుపుకున్న సందర్భంగా ఈరోజు కుంకుమార్చన కార్యక్రమంలో అనేక మంది మహిళలు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం 3 గంటలకు 108
ఇప్పటి వరకు మనం పూజ చేసుకున్నాము. ఇప్పటి వరకు చేద్దాం.
అన్నదాన
ఫస్ట్
స్వామివారికి నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. సాయంత్రం కూడా అశేష జనావళిలో ఈ కార్యక్రమం జరుపుతున్నాం. కాబట్టి ఈ సత్యగణపతికి వివిధ గ్రామాల నుండి చాలా మంది వస్తున్నారు. వారికి ఏ అసౌకర్యం కలగకుండా మన గ్రామం తరఫున, వీడీసీ తరఫున మేము అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం. రోజు ప్రొద్దున 10 గంటల నుండి సాయంత్రం వరకు అన్నదాన సత్రం జరుగుతుంది. ఇదే విధంగా 11వ రోజు అనగా మంగళవారం రోజు శోభాయాత్ర ఉంటుంది కాబట్టి శోభాయాత్ర రోజు కూడా అన్నదాన సత్రం ఉంటుంది. కాబట్టి వివిధ గ్రామాల నుండి అనేక మంది భక్తులు వచ్చి ఈ సత్యగణపతిని జయప్రదం చేయగలరని కోరుచున్నాను. అదేవిధంగా గ్రామ ప్రజలందరూ సహకరించినందుకు వివిధ వీడీసీ తరఫున నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.